Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
నవ్వుతూ పాడుతూ బతుకుతూ. ఒక చిన్న గ్రామంలో సుందరం అనే రైతు ఉండేవాడు. అతను చాలా కష్టపడేవాడు. కాని ఎంత కష్టపడ్డా అప్పులు మాత్రం తీరేవి కావు. ఉన్న పొలం కూడా సరిగ్గా పండక అతను చాలా నిరాశలో ఉండేవాడు. ఒకరోజు సుందరం ఇంటికి ఒక సన్యాసి వచ్చాడు. ఆ సన్యాసి పేరు ఆనందస్వామి. ఆ పేరుకు తగ్గట్టుగానే అతను ఎప్పుడు నవ్వుతూ చాలా సంతోషంగా ఉండేవాడు. సుందరం ఆనందస్వామిని చూసి, స్వామీ, నేను ఎంత కష్టపడుతున్నా అప్పుల ఊబిలో కూరుకుపోతున్నాను. నా బాధకు ఏమైనా పరిష్కారం ఉందా అని అడిగాడు. ఆనందస్వామి నవ్వి, నాయనా, నీ కష్టం నాకు తెలుసు. నువ్వు సంతోషంగా బ్రతకాలి అనుకుంటే నువ్వు పాటలు పాడుతూ పనులు చెయ్యాలి అని చెప్పారు. సుందరం ఆశ్చర్యపోయి, ఏంటి స్వామినా బాధలు ఇంత ఉంటే మీరు పాటలు పాడమంటారు అని అడిగాడు. ఆనందస్వామి, నువ్వు నమ్మకంతో ఒక వారం రోజులు నేను చెప్పింది చేసి చూడు, తర్వాత నీకు నువ్వే సమాధానం తెలుసుకుంటావు అని చెప్పి వెళ్ళిపోయాడు. సుందరం స్వామి మాటలు నమ్మి పొలం పనులు చేసేటప్పుడు పాటలు పాడటం మొదలుపెట్టాడు. మొదట్లో అతనికి చాలా వింతగా అనిపించింది. కాని పాటలు పాడుతూ పనులు చేయడం వల్ల అతనిలోని నిరాశ తగ్గి కొత్త ఉత్సాహం వచ్చింది. అతని పొలంలో పనిచేసే ఇతర కూలీలు కూడా ఆ పాటలు విని సంతోషంగా పనిచేయడం మొదలుపెట్టారు. అందరూ కలిసి నవ్వుతూ పాడుతూ పనిచేయడం వల్ల పని త్వరగా పూర్తి అయ్యేది. కొద్ది రోజులకే సుందరం పొలం పంట బాగా పండింది. పాటలు పాడుతూ చేసే పనుల వల్ల అతనిలోని ఒత్తిడి తగ్గి మనసు ప్రశాంతంగా మారింది. తను తీసుకున్న అప్పులను కూడా తీర్చగలిగాడు. అప్పుల బాధ నుండి విముక్తి పొందిన సుందరమానందస్వామిని కలిసి కృతజ్ఞతలు చెప్పాడు. ఆనందస్వామి నవ్వి, నాయనా, నువ్వు పాటలు పాడడం వల్ల పంట పండలేదు. కాని నీ మనసులో ఉన్న నెగటివ్ ఆలోచనలు పోయి పాజిటివ్ ఆలోచనలు వచ్చాయి. దానివల్ల నువ్వు మరింత ఉత్సాహంగా కష్టపడి పనిచేయడం వల్ల విజయం సాధించావు. అందుకే అంటారు, నవ్వుతూ పాడుతూ బతికితే విజయం మన వెంటే వస్తుంది అని. నీతి: సంతోషంగా ఉత్సాహంగా చేసే పనుల్లో విజయం తప్పకుండా లభిస్తుంది.
For more videos, please like, share and subscribe to my channel and support me.